కట్టప్పను హత్య చేసింది ఎవరు అన్న ప్రశ్న గతంలో సినీ అభిమానుల్లో ఎంత చర్చగా మారిందో, ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో వైఎస్ వివేకానందను హత్య చేసింది ఎవరు అన్న చర్చ తీవ్ర ఉత్కంఠ పెంచుతోంది. మాజీ మంత్రిని హత్య చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఈ హత్య కేసులో పాత్రధారులు ఎవరు? హత్యను గుండెపోటు అని ఎందుకు చిత్రీకరించారు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు త్వరలోనే చిక్కుముడులు వీడే అవకాశాలున్నాయంటూ అంచనా వేస్తున్నారు. గత 4 ఏళ్లుగా సీబీఐ ఎంక్వైరీ చేస్తున్నా ఇప్పటివరకు అసలు వాస్తవం ఏంటి అన్నది బయటకు రాలేదు. అన్ని ప్రశ్నలు అనుమానాలుగానే ఉన్నాయి. viveka కూతురు సునీత, టీడీపీ నేతలంతా ఈ హత్యకు రాజకీయ విభేదాలే కారణమంటూ ఆరోపిస్తున్నారు. ప్రధానంగా వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డిపైన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆయన హత్యకు ఇదే అసలు కారణమంటూ అవినాష్ రెడ్డి కొత్త వాదన వినిపించారు. viveka రెండో పెళ్లి, కుటుంబ పరువు, వారసత్వం, ఆస్తుల గొడవ, సునీత షమీం మధ్య విభేదాలు ఇవే హత్యకు దారితీసిన కారణాలు అంటూ అవినాష్ రెడ్డి కొత్త అంశాలను తెరపైకి తెచ్చారు. ముఖ్యంగా viveka కుమార్తె సునీతారెడ్డి, ఆమె భర్త రాజశేఖర రెడ్డిపై ఆరోపణలు చేశారు అవినాష్ రెడ్డి. వారసత్వం, ఆస్తుల గొడవతో వాళ్ళిద్దరే వివేకాను మర్డర్ చేయించారనేది ఆయన అభియోగం. అంతేకాదు, viveka రెండో భార్య షమీంను సునీత అనేకసార్లు బెదిరించిందని చెప్పుకొచ్చారు. వైఎస్ viveka వ్యక్తిగత జీవితానికి సంబంధించి అనేక రహస్యాలను బయటపెట్టారు అవినాష్ రెడ్డి. 2006 నుంచి వివేకాకు ముస్లిం యువతితో సంబంధం ఉంది. 2011లో ఇస్లాం చట్టం ప్రకారం ఆమెను పెళ్లి చేసుకోవడం కోసం తన పేరును షేక్ మహమ్మద్ అక్బర్గా మార్చుకున్నారని చెప్పారు. వివేకాకు ముస్లిం యువతికి ఓ కొడుకు పుట్టాడని, ఆ పిల్లాడి పేరు షేక్ షెహెన్ షా అన్నారు. కుటుంబ పరువు కోసం ఈ నిజాలను ఇన్నాళ్లు గుండెల్లో దాచుకున్నానని, ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో బయటపెడుతున్నాను అన్నారు. మరోవైపు తాజాగా ఎంపీ అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి సైతం సీబీఐ విచారణకు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన vivekananda reddy హత్య కేసును తప్పుదోవ పట్టిస్తున్నారని అనుమానం వ్యక్తం చేశారు. తమను అరెస్ట్ చేస్తారంటూ జరుగుతున్న ప్రచారంపై అసహనం వ్యక్తం చేశారు. అరెస్ట్ చేసుకుంటే చేసుకోండి, తామన్నింటికీ సిద్ధమే అని స్పష్టం చేశారు. ఇప్పటివరకు viveka హత్య కేసులో ఇప్పటికే ఒకసారి భాస్కర్ రెడ్డిని, 3 సార్లు ఎంపీ అవినాష్ రెడ్డిని సీబీఐ విచారించింది. ఈ నెల 12న మరోసారి విచారణకు రావాలంటూ భాస్కర్ రెడ్డికి నోటీసులిచ్చింది. ఈ నేపథ్యంలో ఆయన కడపలోని కేంద్ర కారాగారం అతిథి గృహం వద్దకు ఆదివారం వచ్చారు. అయితే అక్కడ సీబీఐ అధికారులు లేకపోవడంతో భాస్కర్ రెడ్డి తిరిగి వెళ్లిపోయారు. ఇక ఇదిలా ఉంటే వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డికి పెద్ద ఊరట లభించింది. ఆయన వేసిన పిటిషన్ను విచారించిన తెలంగాణ హైకోర్టు ఊరటనిచ్చింది. సీబీఐ విచారణను సవాల్ చేస్తూ తనను అరెస్ట్ చేయకుండా ఆదేశించాలంటూ ఆయన దాఖలు చేసిన పిటిషన్పై శుక్రవారం హైకోర్టు విచారణ జరిపింది. ఈ సందర్భంగా సీబీఐకి ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సోమవారం వరకు అవినాష్ రెడ్డిని సీబీఐ అరెస్ట్ చేయదని ఆయనకు తెలియజేసింది.
దీంతో అవినాష్ రెడ్డి అరెస్టుపై మరింత అనుమానాలు బలపడుతున్నాయి. అరెస్ట్ చేసే అవకాశం ఉండడంతోనే ఆయన ఇలా స్టే తెచ్చుకునే ప్రయత్నం చేశారా? అది కూడా కేవలం సోమవారం వరకే స్టే ఉంది అంటే తర్వాత ఎప్పుడైనా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా? ఇలా పలు అనుమానాలు రేకెత్తుతున్నాయి. మరోవైపు వైసీపీ వర్గాల్లో దీనిపై జోరుగానే ప్రచారం జరుగుతోంది. viveka హత్య కేసులో సీబీఐ తనను విచారించే సమయంలో ఆడియో, వీడియో రికార్డింగ్ చేయాలని అవినాష్ రెడ్డి తన పిటిషన్లో కోరారు. తన న్యాయవాది సమక్షంలోనే విచారణ చేయాలని కోరారు. ఈ హత్య కేసులో A4గా ఉన్న దస్తగిరిని సీబీఐ ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదన్న అవినాష్, దస్తగిరి ముందస్తు బెయిల్ పిటిషన్ను కూడా సీబీఐ వ్యతిరేకించాలన్నారు. దస్తగిరి చెప్పిన మాటల ఆధారంగా సీబీఐ విచారణ కొనసాగుతోందని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. తనకు వ్యతిరేకంగా ఎలాంటి సాక్ష్యాధారాలు లేకపోయినప్పటికీ కేసులో తనను ఇరికించే ప్రయత్నం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు సీబీఐ వరుసగా మూడోసారి ఆయనను హైదరాబాద్లోని కార్యాలయంలో విచారణ జరిపింది. మరోసారి ఆయన్ను సుదీర్ఘంగానే అధికారులు విచారించారు. అయితే ఎప్పటిలాగానే అవే మాటలు ఆయన చెప్పినట్టు సమాచారం. ఎన్ని రకాలుగా ప్రశ్నలు వేసినా ఆయన పెద్దగా వాటికి సమాధానం చెప్పేందుకు ఇష్టపడలేదని ప్రచారం జరుగుతోంది. దీంతో మంగళవారం మళ్లీ సీబీఐ విచారణకు హాజరు కావాలని అవినాష్ రెడ్డికి సూచించింది. సోమవారం వరకు కోర్టు స్టే ఉండడంతో మంగళవారం విచారణకు పిలిచారని, దీంతో అరెస్ట్ చేసే అవకాశాలు లేకపోలేదని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు సీబీఐ విచారణ తర్వాత మాట్లాడిన అవినాష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కేవలం ఆస్తుల కోసమే viveka హత్య జరిగిందని అభిప్రాయపడ్డారు. ఈ హత్యలో ఆస్తి తగాదాలు ఉన్నాయన్నారు. ఏ ఒక్కరోజు తాను ఎవరి గురించి మాట్లాడలేదన్నారు. తాను కోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేయగానే సీబీఐ అధికారులు సునీతమ్మకు సమాచారమిచ్చి ఇంప్లీడ్ చేస్తున్నారని ఆరోపించారు. ఇన్ని రోజులు మౌనంగా ఉన్నానని వైఎస్సార్సీపీ క్యాడర్ తనను ప్రశ్నిస్తోందని అవినాష్ రెడ్డి అన్నారు. ఇక నుండి తాను మాట్లాడడం మొదలు పెడతానని చెప్పారు. గూగుల్ టేకౌట్ కాదు, టీడీపీ టేకౌట్ అని పేర్కొన్నారు. తాను ఎలాంటి తప్పు చేయలేదన్నారు. తప్పుడు ఆరోపణలతో తనను విచారిస్తున్నారని వాపోయారు. 8 మంది సాక్షులు చెప్పిన మాటలను సీబీఐ పట్టించుకోలేదన్నారు. సీబీఐ ఆరోపణలు పూర్తిగా నిరాధారమైనవని అన్నారు.